ఆన్‌లైన్‌లో డబ్బు ఈజీగా వస్తుందనుకుంటున్నారా? ఒక్క లింక్, ఒక్క మెసేజ్. హైదరాబాద్లోని ఒక డాక్టర్ 4.5 కోట్లు కోల్పోయారు. హైదరాబాద్ కొంపెల్లి ప్రాంతానికి చెందిన ఒక డాక్టరుకు టెలిగ్రామ్లో మేము స్టాక్ మార్కెట్ ఎక్స్పర్ట్లమంటూ కొందరు సంప్రదించారు. మా మాట వింటే భారీ లాభాలు వస్తాయని నమ్మించారు. మొదటగా డాక్టర్ కేవలం 50,000 మాత్రమే పెట్టాడు. కానీ నకిలీ యాపుల్లో లాభాలు చూపించడంతో నమ్మకం పెరిగింది. తరువాత రోజులు గడిచే కొద్దీ మరింత డబ్బు పెట్టాలని ఒత్తిడి చేశారు. మొత్తం 60 రోజులలో 46 ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు, 6 డిపాజిట్లు. అయితే చివరకు 4 కోట్ల 70 లక్షలకు పైగా డబ్బు వెళ్ళిపోయింది. కేవలం ఒకేసారి మాత్రమే ₹1,00,000 విత్డ్రా చేయగలిగాడు. తర్వాత ట్యాక్సులు ఉన్నాయంటూ, ఫీజులు చెల్లించాలంటూ మరిన్ని డబ్బులు అడిగారు. అప్పుడే ఇదొక పెద్ద మోసమని గ్రహించిన డాక్టర్ 2026 జనవరిలో సైబర్ క్రైమ్ పోర్టల్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి బ్యాంక్ అకౌంట్లను ట్రేస్ చేస్తూ మోసగాళ్లను గాలిస్తున్నారు. గుర్తుంచుకోండి, ఆన్‌లైన్‌లో ఈజీ లాభాలు అన్న మాట వినిపిస్తే అది ఒక మోసమని గ్రహించండి.